మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning న్యూస్కి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ బలోపేతం దిశగా అడుగులు వేస్తున్నటువంటి ఏఐసిసి, అదేవిధంగా ప్రాంతీయ పార్టీ అయిన బీఆర్ఎస్ లో ముసలం మళ్లీ మొదటికొచ్చింది. పార్టీ నాదే, నేనే సీఎం అంటున్న కవిత నేడు ఎల్బీ స్టేడియంలో మల్లికార్జున ఖర్గేతో తెలంగాణ గ్రామ శాఖ అధ్యక్షుల సమ్మేళనం. ఇకపోతే ప్రపంచానికి ఫోర్త్ సిటీ అంటున్న సీఎం రేవంత్ రెడ్డి, జూబ్లీహిల్స్ పరిధిలో కొత్త ముఖాలు. ఓకే, ముందుగా బీఆర్ఎస్ పంచాయతీ చూద్దాం. గత నెలలో బీఆర్ఎస్ పార్టీలో ముసలం ముసురుకుంది. దానికి సంబంధించి దయ్యాలు ఉన్నాయి. ప్రత్యక్షంగా రామారావే దయ్యమని ఏదైతే కవిత మాట్లాడిందో దాని తర్వాత జరిగిన పరిణామాల క్రమంలో ఇది టీకప్పులో తుఫాను అని అనుకున్నారు అందరూ. కేసీఆర్ తోటి మళ్ళీ కేసీఆర్ కు అనుకూలంగా పనిచేయడము, జాగృతి కేసీఆర్ ఈడీ ఏదైతే కాళేశ్వరం కమిషన్ పిలవడం తోటి బస్ భవన్ ముట్టడించినటువంటి కవిత పార్టీలో యాక్టివ్ రోల్ సాధిస్తూ మళ్ళీ కేసీఆర్ తోటి కేటీఆర్ తోటి సత్సంబంధాలు నేర్పిందని అనుకున్నాం. కానీ ఆ పుండు ఇంకా మానలేదు, ఆ పుండు అదే విధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించి కవిత మళ్ళీ బీఆర్ఎస్ నాది, కొత్త పార్టీ పెట్టను, ఎప్పటికైనా సీఎం అయితా, రామారావు గీమారావు అంతా తూచ్, అది 10 ఏళ్ళక 20 ఏళ్ళక ఎలాగైనా నెరవేర్చుకుంటా, దయ్యాలను ఏరి పారేస్తేనే పార్టీని కాపాడుకోవచ్చు, సమస్యలు ఉన్నాయి పరిష్కరించుకుంటాం, పార్టీ నేతల సపోర్ట్ లేకనే ఎంపీగా ఓడిపోయా, మా పిఏ స్థాయి వ్యక్తుల ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయి. ఇక్కడే ప్రశ్నార్థకం స్టార్ట్ అయింది. ఏంటంటే మా పిఏ స్థాయి వ్యక్తులు కూడా ఫోన్ ట్యాప్ అయినాయంటే గడిచిన 10 సంవత్సరాల కాలం పాటు వాళ్ళ ప్రభుత్వమే అధికారంలో ఉంది. మరి వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తన పిఏ ఫోన్ కూడా ఎలా ట్యాప్ అవుద్ది అంటే దాని అర్థం కేసీఆర్, కేటీ రామారావు కవిత ఫోన్లు ట్యాప్ చేశారు. విచారణకు రమ్మని సిట్ నుంచి కాల్స్ వచ్చాయి. నాకు ఎప్పటికీ కేసీఆర్ ఒక్కడే నాయకుడు. రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తా, బీఆర్ఎస్ నాది, కొత్త పార్టీ పెట్టాను, పార్టీలో సమస్యలు ఉన్నమాట వాస్తవం, వాటిని పరిష్కరించుకుంటాం, దయ్యాలను ఏర్పరిస్తేనే పార్టీకి మనుగడ, జాగృతిని మరింత బలోపేతం చేస్తా, అన్ని నియోజకవర్గాలను పునరుద్ధరిస్తాం, కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత మొదలైంది, వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి తప్పక అధికారంలోకి వస్తుంది, పార్టీ నేతల మద్దతు లేకనే నిజామాబాద్ ఎంపీగా ఓడిపోయా, మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తానంటే మా నాన్న వద్దన్నాడు, అందుకే ఎమ్మెల్సీ అయ్యా, మా పిఎస్ఐ నలుగురు వ్యక్తుల ఫోన్లు ట్యాప్ అయ్యాయి, విచారణకు రమ్మని సిట్ నుంచి కాల్స్ వచ్చాయని వాళ్ళు చెప్తే వెళ్ళమని చెప్పా, కానీ మళ్ళీ కాల్స్ రాలేదు. కేసీఆర్ బోలా శంకర్ నా ఫోన్ ట్యాపింగ్ చేస్తారని నేను అనుకోవట్లేదు, కింది స్థాయి వాళ్ళు చేసి ఉండొచ్చు, దాని వెనుక మా అన్న హస్తం ఉన్నది అని ప్రత్యక్షంగా చెప్తా ఉంది. రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తా, భవిష్యత్తులో ముఖ్యమంత్రి అవుతా, అది 10 ఏళ్ళక 20 ఏళ్ళక ఎలాగైనా నెరవేర్చుకుంటా, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత అన్నారు. ఇటీవల మీడియా ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె కీలక విషయాలు చెప్పడం జరిగింది.
బిఆర్ఎస్ పార్టీని నేను గుంజుకుంటా, బిఆర్ఎస్ పార్టీ నాదే, రామారావుది కాదు. మా నాన్నకు తరువాత ఆస్తి పంపకాల్లో బిఆర్ఎస్ పార్టీ నాకే దారాదత్తమని చెప్తా ఉన్నది. ఎన్నటికైనా నేనే సీఎం, పార్టీ నాదే, దయ్యాలు గియ్యాలు ఎవి లేవు, దయ్యాలను ఎల్లగొడతాం పార్టీలకెళ్ళని కవిత కుండబద్దలు కొట్టింది. మంచి చెల్లె, మీ అన్నని ఎల్లగొట్టు, నో ప్రాబ్లం. ఇకపోతే ఈరోజు ఎల్బీ స్టేడియంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు కాంగ్రెస్ పార్టీ బలోపేతం దిశగా కాంగ్రెస్ పార్టీని కింది స్థాయి నుంచి బలోపేతం చేయాలన్న లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుల సమ్మేళనం పెట్టడం జరిగింది. దానికి సంబంధించి 15,000 మంది గ్రామ శాఖ అధ్యక్షులతో పాటు ముఖ్య కార్యకర్తలకు సంబంధించి మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించి నిన్న టిపిసిసి జనరల్ సెక్రటరీగా ఈ మధ్యలో ఎన్నికైనటువంటి దుద్దిల్లా శ్రీనుబాబు గారు కాటారం ధన్వాడ గ్రామంలో సొంత గ్రామంలో నిర్వహించినటువంటి కమాన్పూర్, మంతిని, ముత్తారం, రామగిరి, అదేవిధంగా తూర్పు సైడ్ ఉన్న 5 మండలాల ప్రెసిడెంట్లతో పాటుగా యూత్ కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా సీనియర్ కాంగ్రెస్ లు, అదేవిధంగా ఇంపార్టెన్సీ లీడర్లకు పాసులతో సహా రేపు జరగబోయే ఎల్బీ స్టేడియంలో జరగబోయే కార్యక్రమానికి అందరూ విధిగా హాజరు కావాల్సిందే అని వారు చెప్పడం జరిగింది. దానికి సంబంధించి మీటింగ్ కూడా జరగడం జరిగింది. అదే విధంగా వరంగల్లో కూడా వరంగల్ పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి దుద్దిల్ల శ్రీనుబాబు గారు వరంగల్లో కూడా విస్తృత కార్యకర్తల స్థాయి సమావేశానికి హాజరై ముఖ్య అతిథిగా హాజరై వారికి దిశానిర్దేశం చేయడం జరిగింది. దాంతో పాటుగా మంత్రి శ్రీధర్ బాబు గారు కూడా ఏదైతే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు రానున్న తరుణంలో ఇట్టి కార్యక్రమం రంగారెడ్డి జిల్లాలో వారు ఇన్ఛార్జ్ గా ఉన్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా వారు జిల్లా ఇన్ఛార్జ్ గా ఉన్న ఆ ప్రదేశంలో జరుగుతున్నట్టుగా జరుగుతుంది. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ రావాల్సిందిగా మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు పిలుపునివ్వడం జరిగింది. ఇకపోతే దానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి వెన్నెముకగా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు ఇండస్ట్రీ మినిస్ట్రీ, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి ఫోర్త్ సిటీ నిర్మాణానికి వడివడిగా అడుగులు వేస్తా ఉన్నారు. దాదాపుగా 30,000 ఎకరాల్లో నిర్మించి అందిస్తాం. ప్రపంచానికి ఫోర్త్ సిటీ, అది భారత ఫ్యూచర్ సిటీ పేరిట రూపుదిద్దుకుంటుంది. ప్రపంచ పెట్టుబడులకు కేంద్రంగా హైదరాబాద్ నవనిర్మాణం జరుగుతుంది. డిసెంబర్ 9న Telangana rising 2047 vision document ఆవిష్కరణ చేస్తాం. రాబోయే 100 ఏళ్ల అవసరాల కోసం ప్రణాళిక చేస్తాం. సరైన ప్రాంతంలో పెట్టుబడులు పెడితేనే అభివృద్ధి, ఇన్వెస్టర్లకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుంది. మలబార్ గోల్డ్ మ్యానుఫ్యాక్చరింగ్ కేంద్రం ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇండస్ట్రీ పరంగా తెలంగాణ రాష్ట్రం భారతదేశంతో కాదు ప్రపంచంతో పోటీ పడతా ఉంది ఇండస్ట్రీ మినిస్ట్రీ అని మరొక మారు చెప్తా ఉన్నారు. గ్రూప్ 1 నియామకాలపై నేడు తుది తీర్పు వెల్లడించనున్న రాష్ట్ర హైకోర్టు 4 రోజుల కొనసాగుతున్న వాదన, వాల్యుయేషన్ ఆరోపణలు నిజం లేదు టీజీపీపీఎస్సీ. ఇకపోతే వరంగల్లో వింత పరిస్థితి ఉంది. కొండా మురళి ఎవరికి భయపడలేదు, పనిచేసే వారిపైన రాళ్లు రువ్వుతారు. మీనాక్షితో భేటీ అనంతరం కాంగ్రెస్ నేత కొండా మురళి వరంగల్ పరిస్థితులన్నీ మేడంకు వివరించాం. ఓకే. పూడికతో ప్రాజెక్టులకు ముప్పు. ఎస్ఆర్ఎస్పి 100 టీఎంసీల నీటి నిల్వకు సంబంధించి 60 టీఎంసీలే ఉంటున్నాయి. కడెం 8 టీఎంసీల నీటి నిల్వకు సంబంధించి 4 టీఎంసీలే ఉంటున్నాయి. అదేవిధంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న గత ప్రభుత్వం ప్రతి ఏటా తగ్గుతున్న ఆయకట్టు చివరి వరకు అందని నీళ్లు వృధాగా సముద్రం పళ్ళు, భారీ ఖర్చుతో కూడిన పని దృష్టి పెట్టిన కాంగ్రెస్ సర్కార్ సిల్ట్ తీసేందుకు పైలట్ గా 3 ప్రాజెక్టుల ఎంపిక, నెలలు గడుస్తున్న ప్రారంభం కాని పనులు. వర్షాలు పడుతున్నాయి కదా, ఇప్పుడు ఎండ ప్రారంభమైతే మళ్ళీ ఎండాకాలమే. రాష్ట్రంలోని ప్రాజెక్టులకు బూడికతో ముప్పు ఏర్పడుతుంది. భారీగా సిల్ట్ పేరుకపోవడంతో నీటి సామర్థ్యం తగ్గిపోతుంది. దీంతో చివరి ఆయకట్టుకు నీరు అందలేదు. సిల్ట్ తొలగింపు ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కావడంతో గత ప్రభుత్వాలు ఈ అంశాన్ని పట్టించుకోలేదు. ప్రతి ఏటా ఆయకట్టు పడిపోతూనే ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ప్రాజెక్టుల పూడిక తీత తీయాల్సిన అవసరం ఏర్పడ్డది. ఇకపోతే కేటీఆర్ చెబితేనే చేశారు నాది మంత్రి ఆదేశాల మేరకు 554 కోట్లు చెల్లింపులు చేసిన ఫార్ములా ఈ కార్ రేసులో కర్త కర్మ క్రియ ఆయనే. ఏసీబీ విచారణలో ఐఏఎస్ అరవింద్ కుమార్ 7 గంటల పాటు సాగిన స్టేట్మెంట్ రికార్డు. మైక్రోసాఫ్ట్ ఉద్యోగులకు మైక్రోసాఫ్ట్ కంపెనీ గుడ్ బై చెప్పింది. దాదాపుగా 10,000 మందిని తీసేసింది. ఈ ఏడాదిలోనే నాలుగోసారి లే ఆఫ్ ప్రకటన. ఆర్థిక మాంద్యం భయాలు, ఐఐలో పెట్టుబడులే కారణం. 6 నెలల్లో జాబ్స్ కోల్పోయిన లక్షల మంది టెకీలు. ఇట్లా నడుస్తా ఉంది. ఆ ప్రధాని మోడీకి ఘన అత్యున్నత పురస్కారం వచ్చిందట. Officer of the Order of the Star of the Ghana పేరిట ప్రదానం. నాయకత్వం, రాజనీతిజ్ఞతకు గుర్తింపు. భారత ప్రజాస్వామ్యానికి తల్లి వంటిది ఘనా. పార్లమెంట్ లో మోడీ, ఇరు దేశాల మధ్య 4 అవగాహన ఒప్పందాలు. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక